మహి అయితే ఇంకా చిన్నీని ఆ విధంగా మధు మధు అని చెప్పని తన్నైతే అరుస్తూ ఇంకా తననైతే హాస్పిటల్కి తీసుకొని వస్తాడు. ఇంక బ్లడ్ అయితే చాలా పోతుంది. పోయినా ఇంక తను అయితే ఇంక బ్లడ్ పోవడంతో తలకు తగలడంతో ఇంకా తనైతే కోమాలోకి వెళ్ళినంత పరిస్థితి అవుతుంది. అప్పుడు ఇంకా నర్స్ అయితే వచ్చి ఇంక మొత్తం ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత తనకు బ్లడ్ ఎక్కించాలి, అది రేర్ బ్లడ్, తనకి ఎక్కడ దొరకటం లేదంటే ఇంక ఒక క్షణం ఆలోచిస్తాడు, నాది చిన్నిది కూడా అదే బ్లడ్ కదా అంటే మధుది కూడా అదేనా అని చెప్పనని, అయినా సిస్టర్ నాది కూడా అదే బ్లడ్ నేను ఇస్తాను అని చెప్పనంటే ఇంకా సుబ్బు అయితే నా కూతుర్ని కాపాడిందే కాకుండా తన బ్లడ్ కూడా ఇచ్చి నువ్వు కాపాడుతున్నావు అని చెప్పని వెంటనే కాళ్ళ మీద పడతాడు. అయ్యో అంకుల్, తను నా క్లాస్మేట్, తనని నేను కాపాడికి ఇంకెవరు కాపాడతారు అని చెప్పనని ఇంకా బ్లడ్ ఇస్తాడు. ఈ లోపలైతే నాగవల్లి వచ్చి ఇంకా మహి బ్లడ్ ఇస్తున్నాడని అందులో స్వరూపాన్ని చూసిన తర్వాత దీని కూతురికే బ్లడ్ ఇస్తున్నాడా అంటే నేను చంపాలని చూసిన తనకే తన రక్తం ఇచ్చి కాపాడుతున్నాడా అని చెప్పని ఇంకా నాగవల్లి అయితే ఇంకా చాలా కోపం పెంచుకుంటుంది. అయినా మహి బ్లడ్ ఎంత పోతే తను ఏమవుతాడో అని చెప్పని తన కొడుకు గురించి ఆలోచిస్తుంది కానీ అవతల వాళ్ళ గురించి అయితే మాత్రం ఆలోచించదు. అప్పుడు ఇంక మహి అయితే మమ్మీ అని చెప్పని ఇంక మళ్ళీ మహి ముందు తను క్యారెక్టర్ బయట పడకూడదు అని చెప్పని నాన్న అది నాన్న ఇది నాన్న అని చెప్పని అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. కానీ మహికి అయితే మాత్రం నాకు చాలా డౌట్లు ఉన్నాయి, తను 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 ఒకవేళ ర్యాష్గా మాట్లాడినా కానీ తనది మంచి మనసేను, కూరగాయలు అమ్మే అమ్మాయిని ఈ విధంగా రౌడీలు అంటే ఏదో పకడ్బందీగా చేసినట్టే కదా అని చెప్పి అంటారు. ఈ లోపల డాక్టర్ అమ్మ అయితే వచ్చి 24 గంటలకు గడిస్తే కానీ ఆమె ఏం చెప్పలేము అని అనగానే సుబ్బు ఒక పక్క, స్వరూప ఒక పక్క అందరూ ఏడుస్తూ ఉంటారు తనకి ఏమవుతుందని. కానీ నాగవల్లి అయితే మాత్రం సంతోషపడుతుంది, అది బతకూడదు, చనిపోవాలి, నా కొడుకు బ్లడ్ దాని ఒంట్లో ఉండకూడదు అని చెప్పనే అనుకుంటుంది. కానీ మహి అయితే మాత్రం తన మనస్ఫూర్తిగా తనని బతికిచ్చే స్వామి, నా కళ్ళ ముందే ఒక ప్రాణం పోతే నేను చూడలేను, ఈ ప్రాణం కూడా నాకు నా చిన్నియే ఇచ్చింది, ఈ ప్రాణం ఇంకొకరి ప్రాణం కాపాడింది అంటే అది నా మొత్తం నా చిన్నికే పోతుందని చెప్పనని అని చాలా సంతోషపడతాడు. కానీ ఇంకా మధు పరిస్థితి అయితే మాత్రం అసలు ఏం బాగుండకుండా ఇంకా డాక్టర్ అయితే 24 గంటలని చెప్పిన తర్వాత మహి అయితే ఇంకా నేరుగా ఆంజనేయ స్వామి గుడికైతే వెళ్తాడు. వెళ్ళి నన్ను అప్పుడు చిన్ని నన్ను కాపాడినప్పుడు కూడా ఆంజనేయ స్వామి ఉన్నాడు, ఇప్పుడు ఈ మధుని కాపాడు స్వామి అని చెప్పని ఇంకా అక్కడ దీపం పెట్టి ఇంకా తనైతే వేడుకుంటాడు. కానీ ఆఖరి నిమిషంలో అయితే ఇంకా తనైతే తనకి మాత్రం అయినా మధుకి అలా జరిగిందని చెప్పని నా మనసు ఎందుకు నా దగ్గర వాళ్ళకి అయినట్టుగా ఎందుకు ఇంత తపన పడుతుంది, అసలు మధుకి నాకు ఏంటి సంబంధం, నేను వెతికేది చిన్ని కోసం, కానీ నాకు మధు చేయి తగలంగానే నాకు చిన్నితో తగిలిన ఫీలింగ్ ఎందుకు వచ్చింది.
ఇంకా మధు చెయ్యి లాస్ట్లో అయితే ఇంకా రూమ్లోకి ఐసీయూలోకి తీసుకెళ్తున్నారు అనగా తన్ని చేయి పట్టుకుంటుంది. అప్పుడు ఇంకా తెలియని ఏదో తన సొంత మనిషే తనను పట్టుకున్నట్టుగా, ఇన్ని రోజులు నిన్ను చిన్నిని తప్పక ఎవరిని టచ్ కూడా చేసింది లేదు, కానీ మధు టచ్ చేయంగానే నాకు చిన్ని ఆ రోజు లాస్ట్ నాకు గుడి నుంచి నాకు జున్ను పెట్టిన తర్వాత వెళ్ళిపోయిన అదే ఫీలింగ్ వచ్చింది. అంటే మధు అయినా మధుకు అమ్మా నాన్న ఉండారు, చిన్ని మాత్రం కావేరి ఆంటీ వాళ్ళే కదా అయినా అని చెప్పనని మళ్ళీ అటు కూడా ఆలోచిస్తాడు. కానీ మధుకు అలా జరిగినందుకు నా మనసులో చాలా బాధేసింది రాహుల్ అని చెప్పని అనగానే రాహుల్ అయితే లైట్ తీసుకో మామ, తనకేం కాదులే, తనకి తన మంచి మనసుకి అన్నీ మంచిగా జరుగుతాయిలే అని చెప్పానంటే, లేదు రాహుల్, తన్ని ఎవరు అటాక్ చేశారో ఆ రౌడీలు ఎవరో మొత్తం తెలుసుకోవాలి. అంటే ఇప్పుడు ఇది ఒక్కసారే కాదు, ముందర కూడా గుడి దగ్గర కూడా అలాగే తన్ని అటాక్ చేశారు, నేను కూడా అప్పుడు కూడా నేను అలాగే కాపాడాను. కానీ మధుకి ఏదైనా జరుగుతుంది అనుకున్నప్పుడు నేను ఆ సడన్లోనే ఉంటున్నాను. చిన్నికి నాకు అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడే అలా ఉండేది, కానీ ఇప్పుడు ఈ మధు విషయంలో కూడా నేను అక్కడే తన దగ్గరే ఉంటున్నాను, పరిస్థితులు అలా అనుకూలిస్తున్నాయి అని చెప్పనని అంటాడు.